పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఆగస్టు నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే గత కొంతకాలంగా ధనుర్రాశి వారు ఫేస్ చేస్తున్నటువంటి అనేక రకాలైన సమస్యలకు చెక్ పడబోతుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పటిదాకా ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు రకరకాల ఉద్యోగ వ్యాపార సమస్యలతో, ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడ్డారు. కానీ ఈ మాసం ద్వితీయ పక్షంలో జరగబోతున్నటువంటి ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క రాశి మార్పును కనుక పరిశీలించినట్లయితే 16వ తేదీ నుంచి రవి మీ రాశికి 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచరిస్తాడు. పితృకారకుడైనటువంటి రవి పితృస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత బ్రహ్మాండమైనటువంటి శుభ ఫలితాలు ఉంటాయి. అధికారుల నుంచి అండదండలు వస్తాయి, అధికారుల ప్రశంసలు వస్తాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారు బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే ఇప్పటిదాకా రకరకాల సమస్యలతో బాధపడినటువంటి వారికి ఉద్యోగపరంగా చక్కటి మేలు జరిగేటటువంటి అవకాశం కూడా ఉంది. అలానే ద్వితీయ స్థానాధిపతి తృతీయ స్థానాధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో స్వక్షేత్రంలో వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కొద్దిగా మిత్ర భేదం అనేటటువంటిది కనిపిస్తుంది. మిత్రులతోటి కానీ సోదరులతోటి కానీ వ్యవహరించేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీరు ఏ పనులైతే చేస్తున్నారో ఆ పనులు మీ ఊహలకు తగ్గట్లుగా, మీ అంచనాలకు తగ్గట్లుగానే ఉంటాయి. అంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా రీచ్ అయ్యేటటువంటి విధంగా ఉంటుంది. ప్రధానంగా తీసుకుంటే ఆర్థికంగా రావాల్సిన ధనమంతా సకాలంలో చక్కగా చేతికి అందుతుంది. దీర్ఘకాలికంగా ఎవరైతే ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు రుణ బాధలతో, రుణ సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అని కూడా చెప్పవచ్చు. అలానే ప్రధానంగా తీసుకుంటే 26వ తేదీ నుంచి కుజుడు వచ్చేటప్పటికి మీ రాశికి సప్తమ స్థానంలోకి వెళ్తాడు. ఇప్పటిదాకా కుజుడు 6వ స్థానంలో ఉన్నాడు. ఎప్పుడైతే కుజుడు సప్తమ స్థానంలోకి వెళ్తాడో, కుజుడు అంటేనే భూమిపుత్రుడు. భూమిపుత్రుడైనటువంటి కుజుడు మీ జన్మరాశికి 7th హౌస్లో సప్తమ స్థానంలోకి సంచరించేటప్పుడు సప్తమ స్థానంలోకి వెళ్ళగానే భూగృహ లాభాలు అనేటటువంటివి కలుగుతాయి. అంటే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వారికి బ్రహ్మాండంగా ఉంటుంది. అలానే ఏదైనా ఇల్లు అమ్మాలి, కొనాలి అనేటటువంటి వారికి కూడా అనుకూలంగా మారుతుంది. కానీ కుటుంబ వ్యవహారాలలో కొద్దిగా మనస్పర్ధలు కలుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కొద్దిగా యుగో ఫీలింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరమైనటువంటి విషయాలకు, చిన్న చిన్న విషయాలకు రిలేషన్స్ బాగా డ్యామేజ్ చేసుకునేటటువంటి విధంగా యుగో ఫీలింగ్స్ అనేటటువంటివి డెవలప్ అవుతాయి. కాబట్టి అటువంటి డెవలప్ కాకుండా చూసుకోవాలి. ఈ మాసంలో కనుక తీసుకుంటే ద్వితీయ పక్షంలో ధనుర్రాశి వారికి స్వల్పమైనటువంటి అనారోగ్య సమస్యలు అనేటటువంటి సూచిస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు కూడా పాటించాలి. ఇక్కడ ముఖ్యంగా 9వ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు. బుధుడు వక్రంలో సంచరిస్తున్నాడు, శుక్రుడు 9వ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రవి బుధ శుక్రగ్రహాల యొక్క భాగ్యస్థాన సంచారం అనేటటువంటిది విశేషమైనటువంటి ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, మానసికమైనటువంటి ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. మీకంటూ సమాజంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకునేటటువంటి విధంగా మీ యొక్క పనులు కానీ, మీ యొక్క ఆలోచనలు కానీ, మీ యొక్క వ్యక్తిత్వం కానీ ఉండబోతుంది. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పాలి. అలానే 9వ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతూ ఉన్నప్పుడు ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన కాలం. ప్రధానంగా తీసుకుంటే 26వ తేదీ నుంచి కనుక తీసుకుంటే సప్తమ స్థానంలో కుజుడు ఉంటాడు. ఆ సప్తమ స్థానంలో కుజుడు, 9వ స్థానంలో శుక్రుడు, ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం అనేటటువంటిది అవివాహితులకు వివాహ యోగాన్ని కూడా కలిగిస్తుంది. ఈ సమయంలో చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే ప్రేమ వివాహానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు మీతో అంటే చాలా కాలం నుంచి ఎవరైతే మీతో విభేదిస్తున్నారో అటువంటి వారు కూడా మీ పట్ల విధేయులుగా మారతారు, మీ పట్ల అనుకూలుగా మారతారు, మీ యొక్క స్నేహాన్ని కోరుకునేటటువంటి విధంగా ఉంటుంది. ఇప్పటి వరకు పడినటువంటి ఆర్థికంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ ఎవరైతే సమస్యలు ఫేస్ చేశారో ఆ సమస్యలన్నీ కూడా ఒకటొకటిగా వాటంతటవే సర్దుకుంటూ ఉంటాయి. ఊహించినటువంటి విధంగా ఆకస్మికమైనటువంటి ధనయోగము, ధనలబ్ధి అనేటటువంటిది ఇక్కడ ఈ మాసంలో ద్వితీయ పక్షంలో కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ మీకు ఏం జరుగుతున్నదంటే మీ రాశికి దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు 9వ స్థానంలో వక్రంలో సంచరిస్తున్నాడు. కానీ 22వ తేదీ నుంచి మరలా బుధుడు అష్టమ స్థానంలోకి వెనక్కు వెళ్తాడు. ఇప్పటిదాకా 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి బుధుడు వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత వెనుకకు ప్రయాణం అంటే 8వ స్థానంలోకి వెళ్తాడు. మరలా మీ జన్మరాశికి దశమ స్థానాధిపతి కాబట్టి, అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి కాబట్టి 22వ తేదీ నుంచి వృత్తి ఉద్యోగాలలో కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్స్లో ఉన్నటువంటి వారు కానీ కొద్దిగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే మంచి ఫలితాన్ని పొందుతారంటే చెడు ఫలితం అనేటటువంటిది రాకుండా ఉంటుంది. వ్యాపార విస్తరణ కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి అని చెప్పవచ్చు. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కూడా క్షణం తీరిక లేకుండా గడిపేంత అంతటి బిజీగా ఉండేటటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. డే వైజ్గా కనుక పరిశీలిస్తే వీరికి ఏ విధంగా ఉంటుందంటే 16వ తేదీ ఉదయం నుంచి 17వ తేదీ సాయంత్రం 5:25 వరకు ఒకవైపు మనసు ఆనందాన్ని కోరుకుంటూ ఉంటుంది, మరొక వైపు అధికమైనటువంటి ఖర్చులు కూడా వస్తూ ఉంటాయి. ఈ ఆనందం అంటే ఖర్చులను మేనేజ్ చేసుకోకపోయినట్లయితే ఆర్థిక సమస్యలు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. 17వ తేదీ సాయంత్రం 5:25 నుంచి 19వ తేదీ సాయంత్రం 6:56 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైన సమయం అని చెప్పాలి. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఇది చాలా చాలా కలిసి వచ్చేటటువంటి సమయం అని చెప్పాలి. 19వ తేదీ సాయంత్రం 6:56 నుంచి 21వ తేదీ రాత్రి 10 గంటల వరకు ఉండేటటువంటి సమయంలో వెతకపోయిన తీగ కాలికి తగిలిందా అన్నట్టుగా మీరు ఏ పర్పస్ తోటైతే, మీరు దేనికోసమైతే ఖచ్చితంగా ప్రయత్నిస్తున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అంటే ఇక్కడ బంధుమిత్ర బలం అనేటటువంటిది మీకు అనుకూలంగా ఉంది. సోదరుల యొక్క సంపూర్ణ సహాయ సహకారాలు కూడా ఉంటాయి. 21వ తేదీ రాత్రి 10 గంటల నుంచి 23వ తేదీ రాత్రి 7:54 వరకు ఉండేటటువంటి సమయంలో కష్టం ఎక్కువ సుఖం తక్కువ అన్నట్టుగా ఉంటుంది. గృహ నిర్మాణాది ప్రయత్నాలు కలిసి రావు. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఈ రోజుల్లో కనుక నిర్ణయాలు తీసుకుంటే అవి పనికి రాకుండా పోతాయి, ప్రతికూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. కాబట్టి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఈ రోజుల్లో తీసుకోకుండా ఉండటం మంచిది. 23వ తేదీ రాత్రి 7:54 నుంచి 25వ తేదీ రాత్రి 10:32 వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి ఆనందాన్ని, అపరిమితమైనటువంటి ఆనందాన్ని, అపరిమితమైన సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రధానంగా సంతానపరమైనటువంటి విషయాలలో ఏర్పడినటువంటి ప్రతికూలతలన్నీ తొలగిపోతాయి. ఇక 25వ తేదీ రాత్రి 10:30 గంటల నుంచి ఇక 30వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయంలో స్వల్పమైనటువంటి మానసిక ఆందోళన, అధికమైనటువంటి శ్రమ, అధికమైనటువంటి ఖర్చులు, కొద్దిగా వృత్తి ఉద్యోగపరంగా ఇబ్బందులు అనేటటువంటి కలుగుతూ ఉంటాయి. 30వ తేదీ మధ్యాహ్నం నుంచి 31వ తేదీ రాత్రి వరకు ఉండే సమయం అంతా కూడా బ్రహ్మాండంగా అనుకూలంగా కనిపిస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలించినట్లయితే ఈ ధనుర్రాశిలో జన్మించినటువంటి వారు ఈ మాసం ద్వితీయ పక్షంలో మంచి ఫలితాలు పొందుతారు. శుభం.